మామ అంకులే, చిన్నాయన అంకులే.
హ్మ్.
ఆ దరిద్రం. అది. ఆ! ఓకే.
హ్మ్. Wonderful subject.
చెప్పు చెప్పు.
Subject super.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఇప్పుడు అంకుల్ అనే పదానికి మీరు కరెక్ట్‌గా జెప్పారు. నేను గూడా అదే అనుకుంటున్నా. మామైనా అంకులే, బాబాయ్ అయినా అంకులే, అటుపక్క పెదనాయనైనా అంకులే.
హ్మ్. ఆ! పిల్లనిచ్చి పిల్ల ఆ! పిల్లనిచ్చిన ఆహ్, అతను అంకులే.
హ్మ్. హ్మ్.
సొంత నాన్నకు పుట్టినటువంటి, నాన్నతో కూడా పుట్టినటువంటి వ్యక్తి కూడా అంకులే.
హ్మ్. హ్మ్.
ఎంత తేడా ఉంది అంటే వాళ్ళకి శబ్దాలు లేవు, వాళ్ళకి పదాలు లేవు. ఈ కారణం చేత వాళ్ళకి విజ్ఞానం కూడా తక్కువ.
హ్మ్.
అందువల్ల ఆ కారణం చేత ఏమైందంటే వాళ్ళు తగ్గించుకొని రాసుకున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం గొప్ప అనుకుంటాం. గొప్ప గొప్ప అనుకుంటాం.
హ్మ్.
<clears throat> ఆ విధంగా ఇప్పుడు బ్రదర్ అంటారు.
హ్మ్.
సోదరుడు. ఆ!
హ్మ్. హ్మ్.
పెద్దోడైనా బ్రదరే, చిన్నోడైనా బ్రదర్. మళ్ళీ దానికి ఎల్డర్ బ్రదరు, యంగర్ బ్రదర్ ఇట్లా అవి.
హ్మ్. స్మాల్ బ్రదరు, బిగ్ బ్రదరు.
హ్మ్. <chuckles> ఇట్లా చాలా మళ్ళీ ఇంకోటి బ్రో అంటారు.
హ్మ్.
అయ్యో!
హ్మ్.
అది చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పదము చాలా కర్ణ కఠోరంగా ఉంటుంది.
హ్మ్.
అసలు హిందూ సమాజంలో ఒక స్త్రీ మూర్తికి అవమానం కలిగించే పదం.
హ్మ్.
ఇట్లా ఉంటుంది. ఆ! కానీ స్టార్ట్ చేయి బాబు. నేనే స్టార్ట్ చేసేసినట్టున్నా. <chuckles> హ్మ్.
హ్మ్. చిత్తూరులో ఇప్పుడు మనము గోమాతను పూజిస్తాం.
హ్మ్.
మనం ఏదైనా ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఇండ్లు ఓపెనింగ్‌కు మనం ఏ జంతువులను తల వేసి కొయ్యకుండా ఏం జేయకుండా మన ఆచారాల ప్రకారం, మన హిందూ ధర్మ గ్రంథాల ప్రకారం
హ్మ్. హ్మ్.
మనము ఆవును తీసుకొని పోయి 4 రౌండ్లు తిప్పుకొని ఇంట్లో అన్ని రూమ్‌లల్లో మళ్ళీ తీసుకొచ్చి దానికి ఏదన్నా పలహారాలు ఏకటి పెట్టి మళ్ళీ గోశాలకు తీసుకుపోతాం.
హ్మ్. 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 హ్మ్.
ఇది మేలా? లేకపోతే మనము ఏదైనా ఇండ్లు ఓపెనింగ్‌కు ఏయైనా జంతువులను బలిచ్చేది మేలా? ఈ రెండిట్లల్లో మనకు ఏది మేలంటావు?
హిందూ సమాజంలో క్షాత్ర ధర్మం ఒకటుంది.
హ్మ్. హ్మ్.
క్షాత్ర ధర్మం.
హ్మ్.
అవునా? ఆ క్షాత్ర ధర్మానికి సంబంధించి గ్రామ దేవతలు, తర్వాత ఇతర క్షత్రియ వీరులకు సంబంధించినటువంటి ఒక విధానం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సౌమ్య విధానం ఒకటుంటుంది.
హ్మ్.
ఇప్పుడు గ్రామ దేవతలు బలి కోరుకుంటారు. ఎందుకంటే రెండు గుర్తుపెట్టుకోవాల.
హ్మ్. హ్మ్.
ఒకటి పూజా నిష్ఠ గరిష్టమైనటువంటి పూజ చేసుకునేది ఒకటి ఉండాలా?
హ్మ్.
ఖచ్చితంగా ఉండాలది.
హ్మ్.
రెండోది దేశాన్ని, ధర్మాన్ని రక్షించేటువంటి క్షాత్ర విద్య ఉండాల.
హ్మ్. హ్మ్.
అర్థమవుతుందా?
హ్మ్.
అంటే ఇక్కడ హిందూ ధర్మము నాశనం అవ్వడానికి కారణం ఎవర్రా అంటే బుద్ధుడు.
హ్మ్. హ్మ్. బుద్ధుడు అనగూడదు.
నీకు
మనం బద్ధుడనాలి.
సరే ఉన్నిలే అది. అంటే నువ్వను కానీ అదే అదే.
బుద్ధునికి బద్ధకం ఎక్కువ. నేను చదివా మొత్తం పుస్తకం మొత్తం చదివా.
<chuckles> ఆ! కరెక్టేలే. నేను చెప్పేదేమంటే బుద్ధుడు అంటే పూర్తి స్థాయిలో అతను ఒక ఆహ్,
హ్మ్. హ్మ్.
తపస్సు చేయడం కూర్చున్నాడు.
హ్మ్.
తపస్సు పూర్తి చేయకుండా లేచిపోయినాడు. అంటే తపస్సు చేసి పూర్తిగా విజ్ఞానం సంపాదించి ఆధ్యాత్మిక జ్ఞానం పొందేటంటే అతనికి ఇది లేదు, ఓపిక లేదు.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల నాకు జ్ఞానోదయం అయిపోయిందని లేచాడు.
హ్మ్.
దాంతో మూడు విషయాలు చెప్పాడు. ముఖ్యంగా ఒకటి, అహింస చేయరాదు.
హ్మ్.
కానీ బుద్ధుడు చచ్చిపోయేటప్పుడు నాకు ఇది కావాలి, మాంసాహారం కావాలి, మాంసాహారం కావాలి, చచ్చిపోయినాడు.
హ్మ్. హ్మ్.
ఒకటి, ఆ రోజు తిని అదైంది.
హ్మ్.
రెండోది, బుద్ధుడు సంబంధించినట్టు వాళ్ళందరూ కూడా మాంసాహారం తింటారు, సన్యాసులు అందరూ కూడా, అదే వాళ్ళకి సంబంధించినటువంటి గురువులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, విగ్రహారాధన చేయరాదు అంటాడు. ఓకేనా?
హ్మ్. ఆ!
ప్రపంచంలో ఎక్కడ ఎక్కువ విగ్రహారాధన శిల్పాలు పోతాయంటే బుద్ధుడి విగ్రహాలే పోతాయి.
ఆ!
ఆ బుద్ధుడు ఏం చెప్పాడు?
హ్మ్.
విగ్రహారాధన చేయరాదు.
హ్మ్.
ఎవరైతే విగ్రహారాధన చేయరాదని అంటారో వాళ్ళందరి విగ్రహాలు ఉంటాయి.
హ్మ్.
బుద్ధుడి విగ్రహాలు పోతాయా?
హ్మ్.
యేసు ప్రభు విగ్రహాలు పోతాయా?
హ్మ్.
యేసు ప్రభువుకి సంబంధించినటువంటి మేరీ మాత విగ్రహాలన్నీ కూడా పూజిస్తారా?
హ్మ్.
ఇంకా మహమ్మద్ ప్రవక్తకి సంబంధించినంటే ఆ కాబాని, తర్వాత అదేందో ఒక ద్వారం అనేసి ఇవన్నీ కూడా అమ్ముతారా?
హ్మ్. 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 హ్మ్.
విగ్రహారాధన హిందువులకు తప్పు అని చెప్పి ప్రతి ఒక్కరు విగ్రహారాధనే చేస్తారు.
హ్మ్. ఆ! నేను ఒక ప్రశ్న అడగాలి మిమ్మల్ని.
ఈ ఇంకో ఉండు ఉండు ఉండు, ఇంకొక విషయం ఇది చెప్తాను, నీకు బ్లాస్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మూడో విషయం ఏమంటే, బుద్ధుడు చెప్పిన దాంట్లో మోక్షము ఇవంతా మన హిందుత్వంలో ఉంది.
హ్మ్. హ్మ్.
మోక్షము, యోగము, రుద్రాక్షలు ఇవన్నీ హిందుత్వంలో ఉంది. ఓకే. ఆయన చెప్పినటువంటిది మూడో విషయం ఏమంటే కోరికలు ఉండరాదు.
హ్మ్. హ్మ్.
నేను అడుగుతాను, ఎవరికైనా కోరికలు లేకుండా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
నాకు ఏమీ కోరికలే లేవబ్బా, నాకు కోరికలే స్వామి బుద్ధ, నాకు కోరికలే వద్దు, నాకు కోరికలే వద్దు అంటే కోరిక అదే.
హ్మ్. హ్మ్.
అవునా కదా? నాకు కోరికలే లేవు అనేది కూడా కోరికే కదా. కోరిక లేని వ్యక్తి ఎవడు లేడు.
కరెక్ట్ మాట ఇది. 100% నేను ఒప్పుకుంటా.
ఇప్పుడు నేను నాకు ఇల్లు వద్దు, ఏమి వద్దు, నాకు ఏమి వద్దు, వద్దు అనేది కూడా కోరికే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కోరికలు లేనటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవడు?
హ్మ్.
బుద్ధుడు కూడా జ్ఞానం కావాలన్నాడు, అది కూడా కోరికే కదా. ఇంత భ్రష్టు సిద్ధాంతము బౌద్ధం.
హ్మ్.
దీనివల్ల జరిగిన విషయం చెప్తాను చూడు, మీకు ఆ ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. బుద్ధుడి వల్ల అందరూ నాస్తికులైనారు. బుద్ధుడి వల్ల అందరూ క్షేత్రం వదిలేశారు, యుద్ధం చేసేటువంటి లక్షణం వదిలేశారు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏం జరిగిందంటే కొన్ని రోజులకి బంగ్లాదేశ్ ఇస్లాం లేక మారిపోయింది, కాశ్మీర్ ఇస్లాం లేక మారిపోయింది, తుర్క్మెనిస్తాన్, కజకిస్తాన్, కిర్గిస్తాన్, టర్కీ వరకు ప్రతి ప్రాంతము హిందూ క్షేత్రంగా ఉండటంతో బౌద్ధం లేక మారి అక్కడి నుంచి ఇస్లాము వాళ్ళ చేతిలో సులభంగా మారిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడైతే హిందూ ధర్మం నుంచి బౌద్ధంకి మారినారో వాళ్ళందరూ కూడా ఏమైనారు? సర్వనాశనం అయిపోయి వాళ్ళ సొంత మతము, సొంత ఆస్తి, సొంత ప్రజలు, సొంత సంస్కృతి అంతా పోయేసి ఇస్లాంలోకి మార్పడిపోయారు. తుర్కుమిస్తాన్ ఏం సంబంధము? స్థాన్ అంటే ఏమి? స్థానము, సంస్కృత పదం. కిర్గిస్తాన్ స్థానము, మన భారత సంస్కృత పదం. ఉజ్బెకిస్తాన్, కిర్గిస్తాన్, సమర్ఖండ్, ఇప్పుడు ఉత్తరాఖండ్ రాష్ట్రం ఉంది కదా, అట్లాగే ఈ మధ్య ఆసియా ప్రాంతంలో సమర్ఖండ్ అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతము కూడా హిందూ సనాతన ధర్మానికి సంబంధించింది. ఇవన్నీ కూడా వాళ్ళు క్షాత్ర వీరత్వం పోగొట్టుకోవడం వల్ల, బుద్ధుడు మాట్లాడడం వల్ల వచ్చినటువంటి దండయాత్రలకు వీళ్ళు దాసోహం అయిపోయినారు. మతం మార్చిపడి కత్తి, గొంతు మీద కత్తి పెట్టి ఈ దేశాలన్నీ కూడా బౌద్ధం నుంచి ఇస్లాంలోకి మార్చబడ్డాయి. ఇది అర్థమవుతుంది. కాబట్టి శాంతి కావాలా? శాంతి ఎప్పుడు కానీ మన వల్ల చంపే శాంతి పనికిరాదు. మన ప్రాణాలు తీసే శాంతి ఏది కానీ పనికిరాదు. అందుకే నువ్వు ఆయుధవంతుడై క్షాత్ర వీరుడైతే శాంతి నీ దగ్గర ఉంటుంది. నువ్వు పనికి మాలినోడివై నీకు శక్తి లేకపోతే ఎదుటోడు వచ్చి నిన్ను చంపుతాడు. ఉదాహరణకి మీరు ఇంట్లో ఉంటారు, నువ్వు చాలా ఒక శక్తి కూడా లేదు, దొంగలు వచ్చి ఏం చేస్తారు? నిన్ను కొట్టిపోతారు, అవునా కదా? అదే నువ్వు
ఈజీ కొట్టి ఎత్తుకొని పోతారు.
ఇంట్లో బాగా బాగా ధైర్యంగా ఉండి అంత చేసినావు అనుకో, నువ్వు వాళ్ళని తిరగొడతావు. ఇది ముఖ్యమా? ఇది ముఖ్యమా? కాబట్టి బౌద్ధము ప్రపంచానికి కాదు, హిందుత్వానికి నాశనం చేసేదానికి ఒక పెద్ద విఘాతమైన విషయము మనం ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ అడుగు ఇంకేమో విషయాలు.
బౌద్ధము ఎందుకు నాశనమైందని మీరు క్లియర్గా చెప్పిండ్రు. నేను 2-3 విషయాలు చెప్తా బౌద్ధం గురించి. ఖిల్జీ ఏం చేసిండంటే, ఇట్ట మన ఆఫ్ఘనిస్తాన్ ఉంది కదా, ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసి ఇట నలంద తక్షశిలకు వచ్చేసిండు. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రంటే వాళ్ళందరికీ ధ్యానం నేర్పిస్తుండ్రు, ఏ యుద్ధాలు అన్ని మానిపిచ్చి. ఖిల్జీ ఏం చేసిండు, రౌండ్ వేసిండు, 4 రౌండ్లు వేసి దాని చుట్టూ జనాలు ఏంది వీళ్ళంతా ఇలా కూకొండ్రు, వీళ్ళు ఏమంటం లేదని ఒకటేసారి సైనికులు ఒక 1000 మంది దాకా లోపలికి దూరి ఆడ ఉన్న 12,000 మంది బౌద్ధ భిక్షువులను మొత్తాన్ని చంపేసిండ్రు.
ఇక్కడ ఒక చిన్న విషయం ఏమంటే, ఆఫ్ఘనిస్తాను రాజస్థాన్లో పోరాడినటువంటి చేసినటువంటి ఖిల్జీ వేరే, ఆయన వచ్చి బక్తియార్ ఖిల్జీ, ఈయన వేరే ఖిల్జీ. అది కాకపోతే విషయం అయితే మూలమైతే అదే. ఏది సనాతనంగా మేము శాంతంగా బౌద్ధం ప్రకారం చేసుకుంటాం వాళ్ళని గొంతులు కోసి నలంద విశ్వవిద్యాలయాన్ని నాశనం చేసి 3 నెలలు 6 నెలల పాటు ఆ చరిత్ర పుస్తకాలంతా కూడా కాల్చివేయడం జరిగింది. ఇది జరిగిన విషయం. కరెక్ట్ చెప్పాం అంతే.
అలా జరిగింది. కానీ అలా జరిగినా గానీ, ఈ అక్కడ ఆఫ్ఘనిస్తాన్‌లో ఒక రాజున్నాడు. హిందూ రాజు. ఆయన లేకపోయిండింటే అటుపక్క కొన్ని కొన్ని ఊర్లన్నీ ఖాళీ చేపిచ్చి వాళ్ళందరిని అడవిలోకి పంపించిండు ఆ రాజు. ఆ హిందూ రాజు. ఈ బక్తియార్ ఖిల్జీ సంపనీకి వస్తున్నాడని. అంటే ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి. వాళ్ళంతా అడవిలోకెళ్ళిపోయి ఈ ఖిల్జీ లోపలికి రానిచ్చిన తర్వాత ఆ చెంచులంతా ఈళ్ళ మీద దాడి చేసిండ్రు. ఎప్పుడు ఆ తక్షశిలలో పడి వాళ్ళని చంపిన తర్వాత ఇంగ ఈ రాజ్యం మనదే అని ఆక్రమించుకోవడానికి వచ్చేటప్పుడు ఆ భటుల ద్వారా లోపలికి రానిచ్చి ఆ వంతెనలు కూల్చేసి ఈళ్ళు చెంచులుంటారు కదా! మన చెంచులు.
అవునులే.
ఈ గ్రామాలు ఖాళీ చేసి వెళ్ళిపోయినోళ్ళు చెంచులు. అది చేసిన తర్వాత వాళ్ళందరి మీద ఒక్కటేసారి మూకుమ్మడిగా దాడి చేసి బక్తియార్ ఖిల్జీని ఇంగా తట్టుకోలేని, ఇంగా కోలుకోలేనంత యుద్ధం చేస్తారు. చేసి ఆడ చంపబట్టే మన ఆ బక్తియార్ ఖిల్జీ మన దేశంలోకి రాకుండా కొంచెం ఒక 1300, 1290 దాకా మన తూర్పు ఇట తిరుపతి ఉంది కదా! మన తూర్పున దక్షిణమా మనదొచ్చేసి?
దక్షిణం కదా!
ఆ! ఈ దక్షిణానికి రాకుండా 1290 దాకా రాకుండా ఎందుకు పోతాడంటే అదే కారణం ఆడ జరిగింది.
ఇప్పుడు ఈ ఖిల్జీలు వీళ్ళు అందరూ, నీకు విషయం ఏమంటే శ్రీకృష్ణదేవరాయలు అనేటువంటి గొప్ప రాజు ఉండేవాడు. ఆయనకి బాబర్ కూడా
మన తెనాలి రామలింగడు ఉన్నాడు. తెనాలి రామలింగడే ఆయన అంత శక్తికి తీసుకొచ్చింది.
అదే తెనాలి రామకృష్ణ వదిలేద్దాము. తెనాలి రామలింగడు ఒక కవి, ఆయన గురించి కాదు. ఈయన ఎంత క్షాత్ర వీరత్వం అంటే దక్షిణ భారతదేశంలో అడుగు పెట్టడానికి పూర్తిగా భయపడినాడు బాబర్. ఎంతవరకు? కృష్ణదేవరాయలు చనిపోయేంత వరకు. ఆ తర్వాత వాళ్ళ తర్వాత వాళ్ళతో వచ్చి రాజకీయాలు చేసి వాళ్ళని చంపడం జరిగింది. అది విషయం అన్నమాట. కాబట్టి దాని గురించి మనకు ఇది కాదు. ఇంకా నెక్స్ట్.
ఇంకా ఆవు గురించి అయిపోయింది.
ఆవు అసలు కానే లేదా నీకు? ఆవు ఎందుకు ముసల్మాన్లు చంపుతారు అన్న ప్రశ్న ఇంతకు ముందు అడిగావు ఫోన్లో. కానీ దీంట్లో అడగల. ఖురాన్లో కానీ ఎక్కడ కానీ ఆవును చంపమని లేదు.
ఉంది.
నేను చెప్పేది నువ్వు, మహమ్మద్ ప్రవక్త ఒకటే చెప్పాడు.
ఆల్ బకరా 60వ చాప్టరు నేను 10 వాల్యూమ్స్ ఖురాన్.
ఆల్ బకరా ఈల్ బకరా కాదు. నేను చెప్పేది విను. ఆల్ బకరా కాదు. ఖురాన్లో నేనేమంటానంటే మహమ్మద్ ప్రవక్త ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే పూర్తి స్థాయిలో ఆవు యొక్క మాంసము విషం అని చెప్పాడు. రెండోది పాలు శుద్ధమని చెప్పాడు. ఇక్కడ ఏం జరుగుతాందంటే హిందువులను అవమానం చేసేదాని కోసరం అనేసి ఈద్ అనేటువంటి ఒక పండగకు వీళ్ళు అనుసంధానం చేసి చేస్తున్నారు. అసలు ఈద్లో ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి ఇస్మాయిల్ చంపేదానికి కదా పోతాడు. అసలు క్రిస్టియానిటీలోకి వెళ్ళినామనుకో, అదే ఇబ్రహీం వ్యక్తి ఏమవుతాడంటే అబ్రహాం అవుతాడు. అబ్రహాం ఎవరు చంపోతాడో ఇంకొకతను చంపుతారు. వాళ్ళ మన అబ్రహాం కొడుకుని చంపోతాడు, పెద్ద కొడుకుని. ఇట్లా క్రైస్తవంలో ఒక స్టోరీ, దాన్ని వీళ్ళు మార్చుకొని ఇట్లా చేశారు. కాబట్టి ఇది హిందువుల పైన పగబట్టే దానికోసం చేసినటువంటి ఒక కుట్ర అన్నమాట. చెప్పు బాబు.
మీరు లేదన్నారు కదా, ఖురాన్లో లేదన్నారు. ఖురాన్లో ఉందని నేను చెప్తా, ఆ స్టోరీ కూడా చెప్తా.
చెప్పు.
ఖురాన్ లేకపోతే ఈ బైబిల్ వచ్చేసి మోసే, ఖురాన్లో వచ్చేసి మూసా. ఆ మూసా అనేవాడు ఏం చేస్తాడంటే ఆ రాజ్యాలన్నీ జయించుకుంటా కొన్ని కొన్ని రాజ్యాలలో స్త్రీలను బందీలుగా తీసుకొని ఆ రాజ్యం గుండా వెళ్ళిపోతుంటాడు ఊర్లలోంచి. వెళ్ళిపోయేటప్పుడు ఒక ఊర్లో ఆవును పూజిస్తా, ఆవు పాలు తాగుతా, వ్యవసాయం చేస్తా ఉంటారు ఆవులతో. ఆ రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడుగుతాడు, ఒక మాట అడుగుతాడు, నాకు 2 ఆవులు ఇవ్వండి, నేను కూడా వ్యవసాయం చేసుకుంటా, మా పిల్లోళ్ళంతా వచ్చిండ్రు, వీళ్ళంతా ఉండాలని. ఆ ఇచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే ఈ ఆవు ఈ పేడ ఈ ఉచ్చ బదులు దీన్ని కోసుకొని తింటే సరిపోద్ది కదా, ఇది పెద్దగా ఉంది కదా, ఈ మనం మేకపోతులను వీటిని తిన్నాం కదా, ఒంటెలను తిన్నాము, ఈ ఒకసారి దీన్ని రుచి చూద్దామని కోసి తినేస్తాడు. అది ఎందుకు కోసేస్తాడంటే, ఏ వంకతో కోస్తాడంటే ఆయనకు తెలుసు వీళ్ళని బాగా ఆవును పూజించి బాగా తిని దృఢంగా ఉండ్రు, వీళ్ళను మనము వాళ్ళను మనం ఆక్రమించుకోవాలంటే, ఆ ఊరును ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలంటే ఫస్ట్ మనం దాడి చేయాల్సింది ఆవు మీద. అలా ఆవును ఏం చేస్తాడంటే తినడం మొదలు పెట్టిన తర్వాత వాళ్ళంతా కోలుకుంటారు, బొక్క చిక్కిపోయిండ్రు వాళ్ళ వాళ్ళతోటి వచ్చిన వాళ్ళు, ఆ ఎడారి ప్రదేశంలో నుంచి ఆ ఊర్లేకు రానీకి వచ్చిన వాళ్ళు.
నేను ఒకటి చెప్తాను, నువ్వు చెప్పేది ఏమంటే ఓల్డ్ టెస్టిమోస్, దాన్ని వీళ్ళు ఖురాన్ కలుపుతారు. రెండోది క్రిస్టియన్స్ కూడా ఓల్డ్ టెస్టిమోస్ అది యూదులది, అది క్రిస్టియానిటీది, ఆ యూదులది క్రిస్టియన్ కలుపుతారు. ఈడ చెప్తాను చూడు. Hadith says Muhammad praised cow milk, ghee as a curing, healing, prohibited beef consumption. Why Muslims going crazy for beef?
హదీతుల్లో ఉంది అనమాట. ఏమంటారంటే మహమ్మద్ ప్రవక్త, వాళ్ళు చేస్తారు, నేను కాదంటం లేదు. మహమ్మద్ ప్రవక్త చెప్పినటువంటి విషయం ఏమంటే, మన వాళ్ళు హిందువులను అవమానం చేసేందుకు చేస్తారు. ఆ మాంసం ఏదైతే ఉందో అది మనకి ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్తారన్నమాట. కానీ అవన్నీ ఏం పట్టించుకోరు. మామ ఇబ్రహీం కొడుకుని ఇస్మాయిల్ని చంపినాడే అనే దాని గురించే వాళ్ళు మాట్లాడతారన్నమాట. ఆడేమో మేకని చంపాడు, వీళ్ళు ఏం చేస్తారు, హిందువుల పరమ పవిత్రమైనటువంటి ఆవును ఆ విధంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఓకే బాబు, నెక్స్ట్ టాపిక్ లెవెల్. ఓకే, నువ్వు చెప్పింది కూడా రైటే కానండి.
అలా జరుగుతది. తర్వాత మనం వచ్చేసి మన దేవాలయాలు ఉన్నాయి కదా మన దేశంలో, పూర్వకాల దేవాలయ ఎల్లోరా గుహలు. ఆ ఎల్లోరా గుహల్లో ఒక విష్ణు బొమ్మను చూపించి వీళ్ళు మన విష్ణు గుండ్ మన వీళ్ళు ఉంటారు కదా,
బౌద్ధ మతస్థులా?
వీళ్ళు మన ఉండ్రు ముగ్గురు రాజులు పరిపాలించిండ్రు. ఒకరు చాళుక్యులు, ఒకరు ఏదో రాజులుండ్రు వాళ్ళు. వాళ్ళు తయారు చేసిన ఎల్లోరా గుహల్లోని ఒక విష్ణు ఒక స్ట్రక్చర్ను చూపించి ఆయన ఏమంటారంటే వాళ్ళు ఈ బౌద్ధులు, ఇది వచ్చేసి బుద్ధుని బొమ్మ. ఈ బుద్ధుని బొమ్మ వచ్చేసి ఈ కాలంలో ఇప్పుడు విగ్రహాలను పూజించే కాలం ఉందంట వాళ్ళది, ఏదో ఉంది అంటారు దాన్ని బౌద్ధంలో. ఆ కాలం గురించి కూడా చెప్పిండ్రు బౌద్ధంలో. ఆ విగ్రహాలను పూజించే కాలం వచ్చిందంట వాళ్ళకు.
ఇప్పుడు
వచ్చిన తర్వాత ఆ విగ్రహాలు చెక్కిండ్రంట. దాని గురించి అన్నాడు.
తర్వాత నేను ఇప్పుడు చెప్తాను. బుద్ధుడు విగ్రహారాధన, విష్ణువు తిరుమలలో ఉండేటువంటిది, ఆయన కూడా తిరుమలలో ఉన్నాడు కదా వెంకటేశ్వర స్వామి, ఆయన కూడా బుద్ధుడే. ఆ ఒక ధర్మరాజ మహారాజు ఏదో పేరుతో ఒక ఆయన రాస్తా ఉంటాడు వ్యాసాలు, సరేనా? ఆయన కానీ వీళ్ళందరూ కూడా బుద్ధుడు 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 అంటారు. ఎందుకురా వీళ్ళు మాట్లాడుతున్నారంటే, భారత రాజ్యాంగంలో ఎస్సీ ఎవరైతే ఉండారో వాళ్ళు హిందూ, బుద్ధ, సిక్కు మతాలకు సంబంధించినటువంటి వాళ్ళకి మాత్రం రిజర్వేషన్ అని చెప్తారు. ఇప్పుడు క్రైస్తవం చెప్పారనుకోండి, వాళ్ళకి రిజర్వేషన్ ఎగిరిపోతుంది. అవునా? నేను క్రైస్తవుడు కాబట్టి నేను ఎస్సీ అని చెప్పిన రిజర్వేషన్ ఎగిరిపోతుంది. ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంది కాబట్టి అలా చెప్పలేరు. అలా చెప్పలేకపోతే ఏం చెప్పాలా? బుద్ధుడిని ముందు వేసుకొని రావాలి, బౌద్ధము సిక్కు మతం వేసుకొని రావాలా. సిక్కు మతం వీళ్ళకి తెలియదు, కానీ సిక్కు మతంలో ఎక్కువ హరిరామ సంకీర్తన అంతా ఉంది కాబట్టి సిక్కు మతానికి వాళ్ళు ఏం చేయలేరు. ఆ తర్వాత ఏమైందంటే బుద్ధుడిని తీసుకున్నారు. వెంకటేశ్వర స్వామి బుద్ధుడే, తర్వాత ప్రతి ఒక్కటి బుద్ధుడే అని అంటారు. బుద్ధుడు 500 సంవత్సరాలు కదా. యేసు ప్రభువుకు ముందు 500 సంవత్సరాలు ముందున్నాడు. బుద్ధుడు తండ్రి ఎవరు? బుద్ధుడితో బౌద్ధ మతం వచ్చింది. సిగ్గులేని ఏ ఎదవకైనా ఒకటి అడుగుతాను, నీ పేరేం పేరు బాబు?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి.
కదా. మీ నాయన పేరేం పేరు?
వెంకటరెడ్డి.
కదా. మీ తాత పేరేం పేరు?
రోషిరెడ్డి.
ఓకే. నువ్వు బుద్ధుడు అనుకుందాం, నువ్వు మతం పెట్టినావు అనుకో, మీ నాయన ఏమవుతాడు?
మా నాయన వచ్చేసి హిందూ.
హిందువే. నువ్వు బుద్ధుడైతే మీ నాయన హిందువే కదా, ఎందుకంటే నువ్వు స్టార్ట్ చేసినావు కదా. ఈ ఎదవలందరినీ అడిగే ప్రశ్న అంటే, బుద్ధుడు 500 ప్రాంతంలో ఉన్నాడు అనుకుందాం, ఆయన బౌద్ధ మతం పెట్టినాడే అనుకుందాం. బుద్ధుడు వాళ్ళ నాయన పేరు ఏం పేరు? సిద్ధోధనుడు. సిద్ధోధనుడు ఎవరు? హిందువు.
ఒక హిందూ.
బుద్ధుడు తల్లి ఎవరు? మాయ. మాయ ఏం చెప్పింది? నేను నిద్రలో ఐరావతం నా గర్భంలోకి ప్రవేశించింది అని చెప్పింది. ఐరావతం ఎవరు? ఏంది అది ఐరావతము? పెద్ద ఏనుగు, ఇంద్రుని ఏనుగు. ఇంద్రుని ఏనుగు ఎవరికి సంబంధించింది? హిందువులకు సంబంధించింది. అంతేకాకుండా బుద్ధుడు తండ్రి సిద్ధోధనుడు అనుకున్నాం కదా, సిద్ధోధనుడికి తండ్రి ఎవరు? సిద్ధోధనుడు సింహ హను. సింహ హను, సరేనా? అంటే సింహానికి ఇక్కడ ఉంటది కదా బలిష్టమైనటువంటి, అంటే ఆ జూలు కాదు, ఇక్కడ గడ్డలు, హనుమాన్ అంటే ఇక్కడ వస్తాయి కదా అదనమాట. సరే, హిందూ పేరే. అంటే బుద్ధుడి యొక్క తండ్రి సిద్ధోధనుడు, వాళ్ళ తండ్రి సింహ హనువు, వాళ్ళ తండ్రి ఏమవుతాడంటే వాళ్ళ తండ్రి వచ్చి, ఉండండి ఒక నిమిషం, పేరు వచ్చింది, దేవహను. ఈ విధంగా వీళ్ళ తండ్రులంతా ఎవరు? హిందువులే కదా. సింపుల్ గా మాట్లాడతాం, మనం ఎక్కువ పరిజ్ఞానమే అవసరం లేదు. వీళ్ళందరూ హిందువులైనప్పుడు, వీళ్ళకి ముందంతా హిందువులు వచ్చినప్పుడు, బుద్ధుడికి ముందు హిందుత్వం లేదంటే ఎవరికి చెప్తాడు? సింపులే, నేను ఎక్కువ అడగలేదు. బుద్ధుడు తల్లిదండ్రులు ఎవరు? వాళ్ళ పూర్వీకులు ఎవరు? హిందువులే కదా. నీ ఎదవ సొళ్ళంతా ఎవడికి చెప్తాడు? రెండో విషయం, కొలంబోకు పోయినావు అనుకో, కొలంబో అంటే శ్రీలంక రాజధాని. ఆడికి పోతే అక్కడ ఒక ఆయన ఉంటాడనమాట. క్యాండీ అనేటువంటి గుడికి పోతే బుద్ధుడు ఇటు కూర్చొని ఉంటాడు. పక్కన ఆయనకి ప్రసన్నమూర్తిగా లక్ష్మీనారాయణుడు ఇది చేస్తుంటాడు. ఏం చేస్తుంటాడు? బుద్ధ మంచిగా ధ్యానం చేస్తున్నావు, నీకు నేను ఇస్తాను అంటే, ఒకే గుడిలో లక్ష్మీనారాయణుడు, ఒకే గుడిలో బుద్ధుడు, ఇద్దరు ఉంటారు. అవునా? దీన్ని బట్టి తెలిసిన విషయం ఏమంటే, మన దేశంలో ఉండే బుద్ధుడు బౌద్ధ ఎదవలు తప్ప, అంటే ఈ బుద్ధుడు అనేటువంటి వాళ్ళు తప్ప మిగతా అంతా హిందుత్వమే మాట్లాడతారు. టిబెట్ పోతే టిబెట్కి ఎవరు? దలైలామా. దలైలామా ఏం చెప్పాడు? ఓం అని చెప్పాడు. ఓం నుంచే వచ్చింది అని చెప్పాడు. తర్వాత నటరాజ విగ్రహాన్ని పూజిస్తారు.
ఆ విధంగా ఒక్క నిమిషం ఫోటో కూడా చూపిస్తా. ఇప్పుడు ఏమంటారు? బుద్ధుడు ఎవరు? నువ్వు చెప్పాలా?
బుద్ధుడు ఒక హిందువు.
బుద్ధుడుకు తల్లిదండ్రులు హిందువులు, బుద్ధుడు కూడా హిందువు. నేనేమి మతం పెట్టాను ఆయన ఎక్కడా చెప్పలా. అవునా? అది.
అంతా మన దేశాన్ని నాశనం చేయనీకే వీళ్ళంతా ఇట్లా చెప్పేది.
అవును.
ఈ సెక్యులర్లు, కమ్యూనిస్టులు
వాళ్ళదే వాళ్ళదే.
వాళ్ళే ఇట్లా చేసేది. ఎవరు మిగతా వాళ్ళు ఎవరు చేయరు కానీ.
అదే. ఇంకా బాబు అడుగు.
చెప్పండి అంకుల్. చెప్పండి.
అదే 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 ఒక బొమ్మ చూస్తా ఉంటా నీకు చూపిద్దామనేసి. ఉన్నీలే ఉన్నీలే, దాని గురించి కాదు. ఇందా బొమ్మలో విష్ణువు, ద్వారపాలకులు ఉన్నారు, జయ విజయులు ఉన్నారు, ఆ లోపల వీళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు ఉంటే వీళ్ళు ఇక్కడ చేరుకునేసి, అరే బుద్ధుడికి ముందు ఎవరు లేరు, స్పష్టంగా చూడండి ఎవరైనా మహావిష్ణువు ఎక్కడ? శ్రీలంక క్యాండీలో బుద్ధుడితో పాటు ఉండేటువంటి అవతారం ఈ విధంగా ఉండాలి. కాబట్టి మన
ఎల్లోరా గుహలో కూడా ఉంది. ఎల్లోరా గుహలో ఇంకా పెద్దది, లాంగెస్ట్.
నీకు ఎల్లోరా గుహలో అసలు నిర్మాణము ఎవరికి అర్థం కాదు, దాది మిస్టరీ అంటారు అదని. ఆ చుట్టుపక్కల ఎక్కడ కానీ ఆ గుహలను తయారు చేసేటప్పుడు వాడినటువంటి రాళ్ళు ఉన్నాయి కదా, అవి ఎక్కడ పోయినాయి అనేటువంటి పరిశోధన కూడా చేస్తారు. అక్కడ ఒక పెద్ద ఇప్పుడు శంకరాచార్యుడు
లేకపోతే మొత్తము బద్దకస్తులు అయిపోయి తుడిచిపెట్టకపోయి మరో ఇస్లాం దేశం అయ్యేది భారతదేశం.
అదే అదే నేను చెప్పాను కదా, హిందూ ధర్మం నుంచి బౌద్ధం మారిందంటే వెంటనే ఏమవుతుంది? ఇస్లామిక్ రాజ్యం అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్ కాడి నుంచి ఆఫ్ఘనిస్తాన్, తర్వాత కజకిస్తాన్, కిర్గిస్తాన్, తుర్క్మెనిస్తాన్, ఎక్కడ టర్కీ వరకు, బంగ్లాదేశ్, ఇండోనేషియా. నీకు ఇంకో విషయం చెప్తాను చూడు. మలేషియాని పరిపాలించిన రాజు పేరేమ్రా అంటే పరమేశ్వర.
మలేషియా ప్రస్తుతం కౌలాలంపూర్ ఉంది కదా, ఆయన ఒక వ్యాపారికి తో వచ్చినటువంటి ఒక ముస్లిం మహిళకి సౌందర్యానికి పడి, సౌందర్యానికి పరవశం చెంది ఇస్లాం మతం మార్చుకున్నాడు. మొత్తము ఇండోనేషియా అంతా కూడా, అదే మలేషియా అంతా కూడా ఏమైపోయింది? ఇస్లాం రాజ్యంగా అయిపోయింది. అదే విధంగానే వ్యాపారస్తుల వల్ల ఇండోనేషియా కూడా మొత్తం ఇస్లాం రాజ్యంగా మారింది. కానీ వాళ్ళు ఈ రోజు కూడా ప్రతి నిత్యము వాళ్ళ టీవీలో రామాయణం వస్తది. బాలిలో వెళ్తే పూర్తి స్థాయిలో హిందూ రాష్ట్రం అది. అన్ని సుమిత్ర, జావా, ఇటు ఎన్నో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. కానీ బాలి అనే రాష్ట్రం మాత్రము పూర్తిగా హిందూ రాష్ట్రం. మన దరిద్రం ఏమంటే మనకు హిందూ ధర్మానికి సంబంధించిన విషయాలు ఏమీ చెప్పలేదు. చెప్పక మన పుస్తకాలంతా తొక్కేసి మనం హిందువులు న్యూనతాభావం, అరే మనదేమో తప్పేమో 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 అని అంటారు. ఇప్పుడు కర్ల్ సాగన్ అనేటువంటి గొప్ప సైంటిస్ట్ ఉన్నాడు అమెరికాలో. ఆయన ఏం చెప్పాడు? ప్రపంచంలో ఈ కాలమానం ఏదైతే ఉందో అది ఒక్క భారత కాలమానం, అంటే భారత అంటే ఈ హిందూ కాలమానానికి మాత్రమే సరిపోతుంది. అసలు జన్మ, పునర్జన్మ, తర్వాత కాలము, యుగము, ఇంకొక యుగము, ఇట్లా ప్రళయము, ఇవన్నీ కూడా కరెక్ట్‌గా సరిపోతాయని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి. నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. భూమి వయసు ఎంత? ఎంతంటే 3.54 బిలియన్ సంవత్సరాలు అన్నమాట. అంత వయసు ఉండేటువంటిది సైన్స్ ప్రకారము కరెక్ట్‌గా చెప్పింది. కానీ ఇది ఉంది కదా, ఏది మన క్రైస్తవము, భూమి యొక్క వయసు 6000 సంవత్సరాలు మాత్రమే చెప్పింది. అవునా? ఆ కారణం చేత భూమి సైన్స్ ప్రకారం ఎంత కరెక్ట్‌గా ఉందో దాన్ని మనము చూడండి. హైందవ సిద్ధాంతం ప్రకారం భూమి వయసు 4.32 బిలియన్ల సంవత్సరాలు. అంటే మన సిద్ధాంతం, హిందూ సిద్ధాంతం ప్రకారం. సైన్స్ ప్రకారము 4.54 బిలియన్ సంవత్సరాలు. కానీ క్రైస్తవం ప్రకారం ఎన్ని సంవత్సరాలు? 6000 సంవత్సరాలు. 6000 సంవత్సరాలు భూమి యొక్క వయసు. డైనోసారస్, సైన్స్ ప్రకారం డైనోసారస్ ఇంతంత ఉండాయి, అవి ఉండాయి, ఎక్కడుండాయి, ఇక్కడుండాయి. మళ్ళీ ఆ టెస్టింగ్ చేసినాం, ఈ టెస్టింగ్ చేసినాం, ఇన్ని వేల సంవత్సరాలు సైన్స్ చెప్తారు. భూమి వయస్సుతో సమానమైన వయసు ఉన్నటువంటి హిందూ సిద్ధాంతం వచ్చినప్పటికీ వీళ్ళకి కష్టం. అంటే నిజాన్ని నిర్భయంగా ఉండేటువంటి, నిజాన్ని తీసుకునేటువంటి అవకాశవాదం లేనటువంటి వాళ్ళు వాళ్ళు. ఎవరు? ఇంగ్లాండ్ వాళ్ళు కానీ అందరూ కూడా. నీకు ఇంకో విషయం చెప్తాను చూడు. ప్రపంచంలో 660 ప్రాంతం వరకు, 600 BC వరకు, అంటే మహమ్మద్ యేసు ప్రభు పుట్టిన 600 వరకు కూడా ఇంగ్లాండ్ ఏం దేశం తెలుసా? హిందూ దేశం.
రాళ్ళు రప్పలు పూజించేవాళ్ళు అక్కడ. 665 తర్వాత పోప్ గ్రెగరీ అనేట ఆయన 2.5 సంవత్సరం దండయాత్ర చేసి ఆడ రాజ్యాలను కూల్చి అక్కడ ఇస్లాం క్రైస్తవ రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. అంటే అర్థమవుతుంది ఏమవుతుంది, మొన్నటి 600 సంవత్సరాల ముందు వరకు కూడా ఇంగ్లాండ్ ఒక సనాతన దేశము, అంటే విగ్రహారాధక దేశము, దాన్ని ధ్వంసం చేశారు. ఈ దేశం పైన ఈ క్రైస్తవులు తర్వాత ఈ ముసల్మాన్లు చేసినటువంటి దోపిడీ కోట్లాది రూపాయల దోపిడీ. ఈరోజు లండన్ ఎవరి చేత ఉండదంటే హిందువుల రక్తంతో అది నిర్మించబడింది. మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు, ఏం మాట్లాడతారు?
భాగంగా రాళ్ళు.
దానికి ఆయన చెప్పాడు, అసలు శివుడి యొక్క డమరక నాదము ఎలాగైతే ఉంటుందో భూమి అలాగే ఉద్భవిస్తూ చనిపోతూ పుట్టుతూ అంటే మన యుగాలు ఉంటాయి కదా, ఈ యుగాల ప్రకారం ఉంటుంది అని స్పష్టంగా చెప్పాడు. పిట్జే కాప్రా చెప్పాడు, కార్ల్ సగన్ చెప్పాడు, ఇంకొక ఆయన కూడా చెప్పాడు. ఎంతమంది చెప్పినా ఎదవలకి ఎక్కదు. మన ఎదవలకి, మన హిందూ ఎదవలకి వాడు ఎవడో చెప్పినాడు, ఎవరో వాడు ఎవడో కార్ల్ మార్క్స్ చెప్పినాడు అనేసి, లేకపోతే ఇంకోటి మ్యాక్స్ ముల్లర్ చెప్పినాడు అనేసి ఈ మాటలు మాట్లాడతారు. కానీ మన ధర్మము మనం కాపాడుకోవాలి అనేటువంటి విషయము వాళ్ళకు ఏ కోసాన లేదు. ఇది దరిద్రమైనటువంటి విషయం.
మన దరిద్రులు ఉన్నంత కాలం ఇంతనే. ఇంకా
లేదు లేదు, మనం ఇప్పుడు మీలాంటి యువకులు వచ్చారు, లేదా మీలాంటి యువకులంతా వచ్చారు కదా, మీరందరూ కూడా తెలుసుకొని మళ్ళీ అందరూ కూడా తెలియజేస్తే మంచిది, బాగుంటది. ఇప్పుడు నువ్వు
బుక్స్ అన్ని నేను చాలా బుక్స్ కొన్నా, నేను చాలా బుక్స్ కొన్నా. వెంకటేశ్వర స్వామి సంకీర్తనలు.
ఏ ఊరు బాబు? ఏ ఊరు?
వాయిస్ చేస్తారు స్వామి.
ఓకే బాబు, అరగంట అయింది, ఓకేనా? మళ్ళీ కలుస్తాం. జై శ్రీరామ్.
శ్రీరామ్.
మంచి విషయాలు జరిగినాయి. ఓకే,
భారత్ మాతాకి జై.
జై.
జై భారత్ మాతాకి జై.